హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో తొందరగా తక్కువ టైంలో అయిపోయేటువంటి ఒక snacks ఐటెంని ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ఉల్లిపాయలతోటి ఉల్లివడని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ulli vada అయితే చాలా చాలా tasty గా ఉంటుందండి. అలాగే తక్కువ టైంలో అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వరకు ఈ విధంగా snacks ప్రిపేర్ చేసి పెట్టారంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. అలాగే క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు కూడా ఇలాగా ఉల్లివడని ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే ఎంతో tasty గా ఉంటుంది. మరి సింపుల్గా తక్కువ టైంలో tasty గా ఉండేటువంటి ఈ ఉల్లివడల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఉల్లిపాయలతోటి ఉల్లివడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని తీసుకొని ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయల్ని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్ని మీరు వీలైనంత సన్నటి స్లైసెస్గా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితోటి ప్రెస్ చేస్తున్నట్లుగా పిసికారంటే ఈ ఉల్లిపాయలు అనేవి రెబ్బలు రెబ్బలుగా విడిపోతాయండి. ఇప్పుడు ఇలా విడ తీసుకున్నటువంటి ఉల్లిపాయల్లోనికి మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోనికి రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నానండి. ఈ కారం అనేది మీ స్పైసీకి తగినట్లుగా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి చేయితోటి ఇలాగ స్క్వీజ్ చేస్తూ పిసికినట్లుగా ఉల్లిపాయలన్నింటిని కూడా ఇలా ప్రెస్ చేస్తూ బాగా పిసికి తీసుకోండి. ఇలా పిసికినట్లుగా కలపటం వల్ల మనకి ఉల్లిపాయల నుంచి వాటర్ అనేవి వచ్చి ఈ ఉల్లిపాయలు అనేవి మనకి సాఫ్ట్గా అవుతాయండి. ఇప్పుడు ఈ విధంగా బాగా కలిపి తీసుకున్న తర్వాత ఈ బౌల్పై మూతని ఉంచి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక పావు గంట తర్వాత చూసినట్లయితే చూడండి, ఉల్లిపాయలు మనకి సాఫ్ట్గా అయిపోయాయి. అలాగే ఉల్లిపాయలని కొంచెం చేతిలోనికి తీసి ఇలా పిండి చూసామంటే చూడండి వాటర్ అనేవి వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోనికి పావు కప్పు వరకు శనగపిండి వేసుకోండి. అలాగే మరొక పావు కప్పు వరకు బియ్యపిండి కూడా వేసుకోండి. అలాగే నేను ఇక్కడ శనగపిండి బియ్యపిండి వేస్తున్నానండి. వీటి ప్లేస్లో మీరు మైదాని కానీ గోధుమ పిండిని కానీ వేసుకోవచ్చు. ఈ శనగపిండి బియ్యపిండి కూడా ఉల్లిపాయల్లోనికి కలిసే విధంగా ఇలా బాగా మరొకసారి ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి పిండి బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. మనకి ఉల్లిపాయల శాతం అనేది ఎక్కువ ఉండాలండి. ఈ పిండిలు అనేవి జస్ట్ బైండింగ్ కోసమే మనం వేసుకుంటున్నాము. ఒకవేళ మీకు పిండి సరిపోలేదనుకోండి మరొక ఒకటి రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఈ విధంగా మనం ఉల్లిపాయలతోటి బ్యాటర్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని హీట్ అవ్వనివ్వండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము రెడీగా పెట్టుకున్నటువంటి ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని చేతులకి కొంచెం నూనె రాసుకొని కొంచెం పిండి ముద్దని ఇలా చేతిలోనికి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇలా బాల్ లాగా చేసుకున్న తర్వాత బొటన వేలుతోటి ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఈజీగా వడా షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వడని మనము కాగుతున్నటువంటి ఆయిల్లోనికి వేసుకోవాలి. ఇదే విధంగా కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా వడల్లాగా చేసుకుంటూ ప్యాన్లోనికి ఆయిల్లో సరిపోయినన్ని ఈ విధంగా వడల్ని వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద వీటిని రెండు వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించి తీసుకున్నామంటే మనకి వేడి వేడిగా ulli vada అనేది రెడీ. ఇదే విధంగా మిగిలినటువంటి పిండి బ్యాటర్తో కూడా వడల్ని ప్రిపేర్ చేసి తీసుకోవటమే. ఓకే అండి, చూసారు కదా ఈ వడల్ని మనము తక్కువ టైంలో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ ఉల్లి వడలు అయితే చాలా చాలా tasty గా ఉంటాయండి, తక్కువ టైంలో అయిపోతాయి. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు కానీ లేదంటే స్కూల్ నుంచి పిల్లలు, ఆఫీస్ నుంచి హస్బెండ్స్ వచ్చే వరకు ఈ విధంగా రెడీ చేసి పెట్టారంటే టీ టైం snacks గా వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. ఓకే అండి, చూసారు కదా ఈ ulli vada recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.